హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉట్టికి ఎగరలేనమ్మంటే ఆకాశానికి ఎగిరిందంటే అట్లా ఉంది.
చెట్లు పూలు కాదండి, వచ్చేసారు కదా పెళ్లి కొడుకు కారు పువ్వులు కోసుకొచ్చేసింది.
ఇంకా మా మామ అయితే పెళ్లికి వెళ్ళిందని చెప్పాను కదా, ఇంకా మార్నింగ్ అయితే ఫుల్ వీడియో పెట్టాను చూడండి.
పెళ్ళికి వెళ్ళి వచ్చేసింది ఫ్రెండ్స్ మా మామ.
ఇంకా అక్కడైతే పెళ్లి కొడుకు కార్ దగ్గర పువ్వులు డెకరేషన్ చేస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చింది.
పట్టుకో పట్టుకో, దొంగ కొడుతుంది
ఎందుకు తీసుకొచ్చావే, పెళ్లి కొడుకు ఊరుకోరు కదా అన్నాను. ఇంకా వాళ్ళకి తెలుసుద్ది ఎప్పుడో సాయంత్రానికి వస్తారు అని అయితే అందండి. ఇంకా రాగానే అయితే జ్యూస్ అయితే చేస్తుంది. నేను వచ్చేటప్పుడు అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా కమలాకాయలు అయితే జ్యూస్ అయితే చేస్తుంది.
యాపిల్ కాయ తినేస్తుంది.
ఇంకొక యాపిల్ అయితే అది కుళ్ళిపోయింది, సగం ముక్క తినేస్తుంది.
తిను తిను.
ఎందుకు వేస్ట్ చేయడం అని అయితే పళ్ళు లేకపోయినా నమ్ నమ్ అని నవ్వులేస్తుందండి మా మామ అయితే.
వీడేంటో చూస్తున్నాడు
ఏది వేస్ట్ చేయదు. ఇంకా మా బుడ్డోడైతే కూర్చున్నాడు. ఇంకా మా మామ అయితే జ్యూస్ చేస్తుందని ఇంకా జ్యూస్ అయితే లోటాలో అయితే పోస్తుంది. ఇది నేను తీసుకువెళ్ళిపోతా మా ఇంటికైతే అన్నానండి. అన్ని తీసుకెళ్ళిపో, నన్ను కూడా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవే అంటుంది మా మామ అయితే. ఇంకా జ్యూస్ అయితే మా బుడ్డోడికి టేస్ట్ ఎలా ఉందని చెప్తున్నాను. పర్లేదు బానే ఉంది, చాలా పుల్లగా ఉంది అని అంటున్నాడండి మా బుడ్డోడు, యాక్ అంటున్నాడు. చాలా మంది మన ఛానల్ని వీడియోస్ పెడుతున్నా ఫుల్ వీడియోలు చూడట్లేదండి, వ్యూస్ అంతగా రావట్లేదు, సబ్స్క్రైబర్లు కూడా పెరగట్లేదండి. Akhil Parveen vlogs అని సెర్చ్ చేయండి, ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకోండి. ఇక అప్పుడప్పుడు నేనైతే రోజుకు ఒకసారి.